ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. సాధారణంగా వివాహమైనటువంటి స్త్రీలు పాపట్లో సింధూరం ధరిస్తారు. అది ఉత్తర దేశంలో తప్పనిసరి. దక్షిణ దేశంలో మనకి అంతగా పట్టింపు లేదు. ఎందుకు అంటే ఒక స్త్రీకి వివాహమైందనేటటువంటి గుర్తు దక్షిణ దేశంలో అంటే వింధ్య పర్వతానికి దిగువన ఉన్న భారతదేశంలో తాళిబొట్టు రూపంలో ఉంటుంది. అంటే అది తాళిబొట్లు రకరకాలుగా ఉంటాయి. ఒక ప్రాంతానికి మహారాష్ట్రులది వేరుగా ఉంటుంది, తమిళులది వేరే ఉంటుంది, మలయాళీది వేరే ఉంటుంది, తెలుగు వాళ్ళది వేరే ఉంటుంది, కన్నడులది వేరే ఉంటుంది. ఏది ఉన్నా కానీ ఒక తాళిబొట్టు అన్నది ఉంటుంది. అంటే మెడలో ఒక తాడు, పసుపు తాడు అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు, దానికి తాళిబొట్లు ఉంటాయి. ఈ తాళి కింద తాళిబొట్లు ఉంటాయి. కానీ ఉత్తర దేశంలో తాళిబొట్టు సంప్రదాయం లేదు. అక్కడ పెళ్ళయిందన్న దానికి గుర్తు పాపట్లో సింధూరం పెట్టడం. ఇది కూడా ఏ రకంగా అయితే తాళి కడతాడో భర్త, I repeat, ఏ విధంగా అయితే తాళి కడతాడో పెళ్లి కొడుకు పెళ్లి సమయంలో పెళ్లి కూతురి మెడలో, ఆ విధంగానే అతడు kumkuma తీసి ఆ పాపట మొదట్లో పెడతాడు. ఈ పెట్టడమే మనకి అక్కడ వివాహమైంది అనే దానికి సంకేతంగా ఉంటుంది. దక్షిణ దేశంలో వివాహ క్రతువులో ఎక్కడా కూడా ఇలా పాపట్లో బొట్టు పెట్టేటటువంటి పద్ధతి లేదు. అయితే ఇది ఎక్కువ శాస్త్ర సమ్మతం అని చెప్పి చాలామంది అనుకోవడం వల్ల ఉత్తర దేశంలో ఉండే ఈ అలవాటునే ఇప్పుడు దాక్షిణాత్యులు కూడా తప్పనిసరిగా పాటిస్తున్నారు. దీనికి ఒక చక్కని కారణం కూడా చెప్తారు. ఏమిటంటే ఈ ముఖాన బొట్టు పెట్టుకోవడం అన్నది, తిలకం ధరించడం అన్నది, అంటే ఇక్కడ నుదుటి మధ్య ఆజ్ఞాచక్ర ప్రాంతంలో తిలకం ధరించటం అనేది అందరూ చేస్తారు. అందరూ అంటే ఆబాల గోపాలం, ఆడ మగ, చిన్న పెద్ద, అవస్థల తేడా ఇవేమీ లేకుండా అందరూ కూడా సనాతన ధర్మానికి కట్టుబడి ఉండేటటువంటి వారు, తమకి జ్ఞానం కావాలని కోరుకునేటటువంటి వారు, మనసు బాగా వికసించాలి, చురుకుగా పనిచేయాలనుకునేటటువంటి వారు అందరూ కూడా ఈ నుదుటి మధ్య kumkuma ధరిస్తారు, బొట్టు పెట్టుకుంటారు. మరి ఇట్లా అందరూ పెట్టుకున్నప్పుడు మగ ఆడ అందరూ పెట్టుకుంటున్నారే, అట్లాంటప్పుడు వివాహిత అనేటటువంటి తేడా తెలియడానికి అవకాశం ఎక్కడుంది? అది ఏమిటి అంటే ఈ వివాహ క్రతువులోనే ఉత్తర దేశంలో వరుడి చేత వధువు యొక్క ఈ పాపట ప్రాంతంలో సింధూరం పెట్టించేటటువంటి సంప్రదాయం ఉంది. ఇది మన మామూలు kumkuma కాదండి, సింధూరం ప్రత్యేకంగా ఉంటుంది. ఎర్రగా మిరపపండు ఎరుపులో దానిమ్మ పువ్వు ముదురిన రంగు ఏదైతే ఉంటుందో ఆ రంగులో మెత్తగా ఉండేటటువంటి సింధూరం దాన్ని ధరిస్తారు. అది అక్కడి సంకేతం. దీనికి కారణం ఏమని చెప్తారంటే, వరుడు తన పంచప్రాణాలని వధువు యొక్క శరీరంలో ఐదు ప్రదేశాల్లో పెడతాడు అని చెప్తారు. అందుకే ఆ ఐదు ప్రదేశాలని వివాహ సమయంలో ఏదో ఒక ఘట్టంలో స్పృశించటం ఉంటుంది. ఒకటి ఇక్కడ నుదుట, మరొకటి ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు మెడలో మంగళసూత్రం కట్టేటటువంటి సమయంలో, అంటే అప్పట్లో ఇక్కడికి ఉండేవిలేండి మంగళసూత్రాలు విశుద్ధి చక్రం దగ్గరగా. ఆ తరువాత చేతికి గాజులు కంకణాలు వేస్తూ ఈ నాడి ఏదైతే ఉంటుందో ఇది తగిలేటటువంటి చోట ఇక్కడ మణికట్టు దగ్గర, అదేవిధంగా పాదాలకి ఇవి పెడతా మెట్టెలు, ఈ మెట్టెలు కూడా భర్తే పెడతాడు. ఇవన్నీ పెట్టేటటువంటి సందర్భంలోనూ తన ఐదు ప్రాణాలని భార్య యొక్క ఐదు శరీరావయవ ప్రాంతాల్లో పెట్టడం జరుగుతుంది. అందుకే ఆవిడ ఏమంటున్నాం మనం, ముత్తైదువ అంటున్నాం. అంటే ఐదు చోట్ల తన భర్త ప్రాణాన్ని ఆవిడ ధరించి ఉన్నదట. దానికి సంకేతంగానే ఇక్కడ నుదుటి పైన, నుదుటంటే ఇక్కడ కాదండి, ఈ నుదుటి పైన దీనికి సంబంధించి మన శరీరంలో ఉండే చక్రాలు, వాటి స్థానాలు, వాటి గురించి చెప్తూ చెప్పేటటువంటిది ఈ ప్రాంతంలో పెడతారు. ఇది చాలా ప్రధానమని. ఈ బొట్టన్నది సింధూరం రూపంలో కాకపోయినా ఏదో రకంగా ఈ ప్రాంతాన్ని ఆచ్ఛాదన చేయాలి, కప్పి ఉంచాలి. అందుకే ఇక్కడ తిలకంతో లేదా సింధూరంతో కప్పి ఉంచటమే కాకుండా ఏమీ లేకపోతే పూర్వకాలం పాపిట బొట్టు అని ఒకటి పెట్టుకునేవాళ్ళు మన వాళ్ళు ఆడపిల్లలు. అంటే ఇక్కడి నుంచి ఇలా పాపిటి చేరు బొట్టు అంటారు. ఇక్కడి నుంచి బయలుదేరి వచ్చి మన పాపిడి ఏది ఉంటుందో అట్లా వచ్చి ఇక్కడ దాని యొక్క పతకం ఉంటుంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ కాలంలో చాలామంది అలాంటి ఫ్యాషన్లో కనపడుతున్నారు. ఇక్కడ పాపిటి బొట్టు ఉంటుంది. ఇది ఈ ప్రాంతాన్ని కప్పి ఉంచుతుంది. ఇది తనకి పవిత్రమైనటువంటిదే కాకుండా భర్త యొక్క క్షేమాన్ని దృష్టిలో పెట్టుకోవడం జరుగుతుంది అని దీన్ని ప్రధానంగా పెడతారు. కనుకే వివాహిత అని తెలియడానికి సీతారామ కళ్యాణంలో పాణిగ్రహణం అయిన తర్వాత అప్పగింతలు పెట్టి సీతని అప్పచెప్తూ ఉన్న సందర్భంలో అయ్యో ఇదొక్కటే మర్చిపోయాం ప్రధానమైంది అని చెప్పి జనక మహారాజు యొక్క పత్ని ఆ పాపట బిళ్ళని తెచ్చిస్తుంది. నేను శిరోరత్నము శిరోమణి అన్న పేరుతో మనం చెప్తున్నాం. అంటే శిరస్సు మీద ధరించేది ఎక్కడ, ఇక్కడెక్కడో ధరిస్తారని కాదు, ఇక్కడ ఈ ప్రాంతంలో. ఇప్పటికి కూడా మనకి ఇలా ధరించటం అన్నది ప్రత్యేకంగా ఒక బొట్టు లాంటిది లేక ఒక బిళ్ళ లాంటిది ఆ ప్రాంతంలో ధరించటం అన్నది ఉత్తర దేశంలో ఉన్నటువంటి స్త్రీల విషయంలో గమనిస్తాం. ముఖ్యంగా రాజస్థాన్ వాళ్ళు ఒక గుండు లాంటిది ఇక్కడ ఉండి దానికి సంబంధించి ఇట్లా ఒక గొలుసు లాంటిది, అది మళ్ళీ పడిపోకుండా ఇటు నుంచి ఇట్లా ఉండేది ఒకటి ధరిస్తారు. ఇక్కడ ఒక గుండు లాంటిది ఉంటుంది, లేదా అది ఎంతదైనా కావచ్చు, ఒక బిళ్ళ కావచ్చు, ఒక గుండు లాంటిది కావచ్చు. ఇది అక్కడ ఉండేటటువంటి ఆయువు పట్టు ఏదైతే ఉందో దాన్ని రక్షిస్తుంది, అందుకని ధరిస్తారండి. అది బంగారం మొదలైనటువంటి వాటితో కాకపోయినా ఈ సింధూరం మొదలైన వాటితోనైనా సరే చాలా ప్రధానంగా ఉండాలి. ఇది ఇది మొట్టమొదటిసారి పెట్టింది భర్త గనక ఆయన ఉన్నంతకాలం దాన్ని ధరించటం, అది భద్రంగా ఉండేటట్టుగా కాపాడుకోవడం అన్నది మనం గమనిస్తూ ఉంటాం. ఇది దీని వెనక ఉన్నటువంటి అర్థం. స్వస్తి.